ఆకాశవాణి. ఉప్పు లాంటి నిజం నాటిక. రచన శ్రీ దువ్వూరి రాజారెడ్డి. నిర్వహణ శ్రీ బేతా రామసూర్యప్రకాష్.
నీట మునిగి దేవత బంగారు గొడలి తెచ్చెను, నీట మునిగి దేవత బంగారు గొడలి తెచ్చెను, నాది కాదానెను, నాది కాదానెను. నీట మునిగి దేవత బంగారు గొడలి తెచ్చెను, నీట మునిగి దేవత బంగారు గొడలి తెచ్చెను, నాది కాదానెను, నాది కాదానెను. మరల మునిగి దేవత వెండి గొడలి తెచ్చెను, మరల మునిగి దేవత వెండి గొడలి తెచ్చెను, నాది కాదానెను, నాది కాదానెను. మరల మునిగి దేవత వెండి గొడలి తెచ్చెను, మరల మునిగి దేవత వెండి గొడలి తెచ్చెను, నాది కాదానెను, నాది కాదానెను.
ఏమండి ఏమండోయ్, ములక్కాడ ఎందుకు తెచ్చారు?
కాయ 2 రూపాయలు.
ఎంతన్నారు?
బాబా, కాయ 2 రూపాయలు. నీ చెవుడు నా చావుకొచ్చింది.
ఎక్కడా?
రైతు బజార్లో.
మరి పక్కింటి ప్రభాకరం గారికి 6 రూపాయలని చెప్పారట. మీరు చెప్పేది నిజమేనా?
నిజమేనే. అయినా నా మాట నువ్వెప్పుడు నమ్మావు? అన్ని నిజాలు చెప్పి ఎవడు బాగుపడ్డాడు కనుక.
అలా ఎందుకు అనుకుంటారు? చిన్నాడు చదువుతున్నాడు చూడండి, 3 గొడ్డళ్ళు కదా, వినపడుతుందా? చూసారుగా, నిజం చెప్తే ఎంత లాభం వచ్చిందో.
నిజం చెబితే అంత లాభమేనా? ఆఫీసులో బాస్ కూడా ఎప్పుడు honesty is the best policy, honesty is the best policy అని చెబుతూ ఉంటే ఎప్పుడూ పట్టించుకోలేదు. నేను కూడా ఎప్పటి నుంచో ఈ అబద్ధాలు మానేద్దామనే అనుకుంటున్నాను. రోజు ఈవిడికి చిన్న చిన్న విషయాల్లో కూడా అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. రేపటి నుంచి నిజం చెప్పడం ప్రారంభిస్తాను. రేపటి నుంచి ఎందుకు, ఎప్పటి నుంచే ప్రారంభిస్తే పోలా, కనీసం ఇంట్లోనైనా.
మరల మునిగి దేవత ఇనప గొడలి తెచ్చెను, మరల మునిగి దేవత ఇనప గొడలి తెచ్చెను, నాది నాదానెను, నాది నాదానెను.
ఏమండి ఏమండోయ్, మన పెళ్లి చేసిన పంతులు గారు హఠాత్తుగా చనిపోయారట.
అలాగా? అయినా చేసిన పాపం ఊరికే పోతుందా?
ఏమన్నారు? అలా లోపల గొణుక్కోకపోతే బయటే చెప్పొచ్చు కదా.
గొణుక్కోవడం లేదే, నేను గట్టిగానే అన్నాను. నీకు చెవుడు ఒకటి, అయినా నీకు వినపడకపోవడం మంచిదేలే. అరే ఇప్పుడే కదా నిజాలు మాట్లాడాలనుకున్నాను, మాట్లాడదాం. బట్ ఈమెకు వీలైనంత వరకు వినబడకుండా అశ్వత్థామా హత కుంజరా అన్నట్లనమాట.
ఏంటో ఈ మనిషి ఎప్పటికీ అర్థం car.
One should believe in truth speaking. One should, one should, one should believe in, believe in, believe in. One should believe in.
One should believe in, one should believe in truth speaking, truth speaking, truth speaking. One should believe in truth speaking. One should believe in truth speaking.
మరి నిన్న నేను చేసిన హల్వా ఆఫీస్కి తీసుకెళ్లారు కదా, ఎలా ఉందన్నారు?
చాలా బాగుందన్నారు. ప్రతి వారం ఒక డబ్బా తీసుకురమ్మని చెప్పారు.
అబ్బా, అంత బాగా నచ్చిందండి.
అబ్బా, అంత బాగా నచ్చింది. కవర్లు అంటించుకునేందుకు బాగా ఉందట మా డిస్పాచ్ సెక్షన్ వాళ్ళు చెప్పారు.
అదిగో మళ్ళీ మీలో మీరే కొనుక్కుంటారేంటి? అలా చేయొద్దన్నానా?
బాబా చాలా అద్భుతం, అమోఘం అని చెప్పారు. లేవే.
ఆ మధ్య యాక్సిడెంట్ అయినప్పటి నుంచి మరీ ఈయన రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నారు. ఏం అడిగినా ముంగిలా కూర్చోవటం, ఏమిటండి కొనుక్కుంటున్నారు అంటే చెవులు పగిలేలా గొంతు చించుకొని అరవటం. చిచి,
ఏం చేయమంటావే, అప్పుడు నాకెక్కించింది నీ రక్తమే కదా.
కర్మ కర్మ, ఈ మనిషితో వేగలేకపోతున్నాను. పూర్వకాలంలో ఆశ్రమాల్లో మునులు పులులు సింహాల్లాంటి క్రూర మృగాలతో చేసేవారట.
ఆహా, అప్పటి విషయం దాకా ఎందుకు, ఇప్పుడు మాత్రం నీతో నేను కలిసి కాపురం చేయటం లేదు.
ఏమండి, నేనన్నది వినపడిందా? ఆ మహానుభావులు అలా క్రూర మృగాలతో సహజీవనం చేసేవారట. నిజమేనంటారా?
నాకేం తెలుసునే, వెళ్ళి వాళ్ళని అడగొచ్చుగా.
వాళ్ళని అడగమంటారా? ఆపండి మీ వెటకారం. ఏమండి, నా మాటకి ఒక్కసారైనా సరే అలాగే అని ఒక్కటంటే ఒక్కసారైనా అన్నారా?
అదేమిటి సుజాత అలాగంటావు? మొన్నటికి మొన్న నీకు నా మీద కోపం వచ్చి నీతో ఒక్క క్షణం కూడా కాపురం చెయ్యలేను, ఎందులోనైనా దూకి చచ్చిపోతాను అంటే ఆ రోజు ఏమాత్రం తొణక్కుండా బెనక్కుండా ఆలోచించకుండా ఠక్కుమని సరే అన్నానా లేదా చెప్పు.
అదిగో మళ్ళీ సణుగుడు. నా రాత. ఏమండి, ఆ మెకానిక్ రాలేదు, మోటార్ పనిచేయటం లేదు కదా. పెరట్లోకి వెళ్ళి 2 బకెట్లు నీళ్లు తోడి తొట్లో పోయండి. ఈ లోపల నేను వంట పూర్తి చేస్తాను.
బా తోడుతా గాని నువ్వు వెళ్ళి తొందరగా తయారవ్వు. ప్రకాష్ గారి ఇంటికి వెళ్దాం అనుకున్నాం కదా. భార్య పోరు పడలేక సన్నాసుల్లో కలిసిపోయిన భర్త, అయినా వెతకి జుత్తు పట్టుకుని ఈడ్చుకొచ్చిన భార్య.
ఏమండి ఏమండి, మరి నాలో మీకేం నచ్చుతుంది? అందమైన నా ఫేసా లేక అద్భుతమైన నా ఫిగరా?
నీ సెన్స్ ఆఫ్ హ్యూమర్.
ఏమన్నారు? పోని నా వయసు ఎంత అనిపిస్తుంది చెప్పండి. ఏమండి, వినబడిందా?
వినబడిందే వినబడింది. నీ చర్మం మెరుపు చూస్తే 20+, జుత్తు 18-, ఇక నీ ముఖం మీద నవ్వైతే 16+, ఫిగర్ చూస్తే 40 ప్లస్.
చాలు చాలు, మరీ పొగడకండి, సిగ్గేస్తోంది.
అబ్బాబ్బాబ్బా, అలా సిగ్గుపడిపోయి అలా వంపులు తిరిగిపోకే.
ఏంటి
ఆగు ఆగు, ఇవన్నీ నేను ఇంకా కలపందే.
ఏంటి ఏమంటున్నారు?
ఏమంటానే, పేపర్లో ఏదో కనబడితే దాని గురించి ఏదో అనుకుంటున్నానే.
పేపర్ అంటే గుర్తొచ్చింది, నిన్నటి పేపర్లో ఓ వింత చదివానండి.
ఏమిటి, నువ్వు పేపర్ కూడా చదువుతున్నావా? సరే, ఆ సంగతి ఏమిటో చెప్పు.
ఆకలి తట్టుకోలేక ఓ వ్యక్తి పచ్చగడ్డి తిన్నట్ట.
అందులో వింతేముంది, నేను రోజు తినేది అదేగా.
ఏంటి ఏమన్నారు? నేను పచ్చగడ్డి పెడుతున్నానా?
అంటే
మీరు రోజు అదే తింటున్నారా? ఎంత లేసి మాటలు అంటున్నారండి. ఇంత మాట పడ్డాక ఇంకా ఇంకా బతకడం ఎందుకు? ఎందులో నేను దూకి చస్తాను, పీడ వదిలిపోతుంది.
అయ్యో సుజి, సుజాత, ఓ
అరగంట క్రితం నీళ్లు తోడమన్నాను, మీకు తప్పినా నాకు తప్పదుగా. అదేదో తోడి ఆ తర్వాత చస్తాను.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. 10 నిమిషాల క్రితం నిజం చెప్పాలని తీసుకున్న నిర్ణయం గట్టిగా ఆచరించాలని ప్రయత్నం చేద్దామనుకున్నా ధైర్యం చేసి ఒక్క నిజం కూడా చెప్పలేని చేతకానితనాన్ని చూస్తే నా మీద నాకే సిగ్గేస్తుంది. ఛీ!
సత్య హరిశ్చంద్రుడు, సత్య హరిశ్చంద్రుడు, సత్య హరిశ్చంద్రుడు, సత్యవాక్య పరిపాలకుడు, సత్యవాక్య పరిపాలకుడు, సత్యవాక్య పరిపాలకుడు. నాన్నా, నాన్నోయ్, అమ్మా, అమ్మా, బావిలో పడిపోయింది.
సుజాత, సుజాత, ఎంత పని చేశావు సుజాత! అరే సుజాత!
నాన్న, అదిగో జలదేవత, అమ్మ పడిపోయిందని చెప్పు నాన్న, దేవత తెచ్చిస్తుంది.
నాయనా మూర్తి, ఏమైనది?
జలదేవత? తల్లి, ఇది నిజమేనా? ఈ కాలంలో కూడా దేవతలు ప్రత్యక్షం అవుతున్నారా?
నిజమే నాయనా, ఎందుకు చింతించుచున్నావు? ఏమైనది?
రీసౌండ్ కూడా వస్తుంది అంటే డెఫినెట్గా జలదేవతే. తల్లి, జలదేవత, నా భార్య, నా సుజాత ఈ బావిలోనే పడిపోయింది.
అటులనా? ఉండు, తీసుకుని వచ్చెదను.
నీట మునిగి దేవత బంగారు గొడలి తెచ్చెను, నీట మునిగి దేవత బంగారు గొడలి తెచ్చెను, నాది కాదానను, నాది కాదానను, మరల మునిగి దేవత వెండి గొడలి తెచ్చెను, మరల మునిగి దేవత వెండి గొడలి తెచ్చెను, నాది కాదానను, నాది కాదానను.
చూడు నాయనా, బాగా చూడు, ఈవిడేనా నీ ఆవిడ?
అబ్బా, ఐశ్వర్య రాయి
కాదు, కత్రినా కైఫ్.
ఏదో ఒక నైఫ్, దీంతోనే నా లైఫ్. తల్లి జలదేవత, జలదేవత, అవునమ్మా అవును, ఈవిడే నా భార్య, ఈమె నా సుజాత, ఈ యువతే నా అర్ధాంగి.
ఛీ, ధూర్తుడా, దుర్మార్గుడా, నీచుడా, ఈవిడా నీ భార్య? అసత్యం. నీలాంటి నీచుల్ని క్షమించటం మహానేరం. నిన్ను నిన్ను
తల్లి ఆగు, క్షమించు. నేను నిజం చెప్పాలనుకోవడం, అబద్ధాలు చెప్పకూడదు అనుకోవడం నిజమే. ఇప్పుడు కూడా నిజమే చెప్పాలనుంది. కానీ నిజం ఉప్పు లాంటిది, ఎక్కువైతే విషమవుతుంది.
ఏమిటా వితర్కం?
అవును జలదేవత, ఈమె నా భార్య కాదంటే జనీలి అని చూపిస్తావు. మనసు చంపుకొని ఆమెను కూడా కాదంటాను. మూడోసారి ఫైనల్గా నా భార్యను చూపిస్తావు, అప్పుడు నేను అవును అంటాను. నువ్వు నా నిజాయితీని మెచ్చి, నా సత్యవాక్ పటిమను మెచ్చి ముగ్గురిని ఇచ్చేస్తావు. ఒక్క సుజాతతోనే వేగలేక నా జాతకం తిరగబడి ఈ లోకంలోనే నరకాన్ని చూస్తున్నాను. ఇంకా ముగ్గురైతే, ఇంకా ముగ్గురైతే, ఇంకా ముగ్గురైతే.
ఏమంటోయ్?
అలా కాదమ్మా, నీ చేతిలోని గరిటె గట్టిదనాన్ని టెస్ట్ చేయి.
అబ్బా!
ఏమండి, ఏమండి? పీడకల ఏమైనా వచ్చిందా?
అంటే అంటే ఇదంతా నిజం కాదా? కలా?
మీరింతవరకు ఉప్పు లాంటి నిజం నాటిక విన్నారు.